అందరికీ జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
తెలంగాణ రైతాంగానికి యాసంగి రైతులకు రైతు భరోసా. కానీ మీరు ఈ విధంగా దరఖాస్తు చేసుకున్నారా అంటే కొత్త డిఫరెంట్ అన్నట్టు వీళ్ళు తిట్టపోరా ముండకొడుక అనే మార్కులో మొదటి మార్కు మాదే అని చేతి గుర్తు ఎప్పుడో ముద్రేసుకుంది. కానీ అది వెనకాల ఉంటుంది, ఎవరికి కనబడదు ముద్ర. ఎందుకంటే అయ్యా ఇవాళ యాసంగి రైతు భరోసా కావాలనే వరకల్లా ఎక్కడికేలో మీరు ఈ రకంగా దరఖాస్తు చేసుకోవాలి. ఈ రకంగా చేసుకున్న వాళ్ళు ఉన్నారా? ధరణి పోయి భూభారతి వచ్చిన తర్వాత ఏ రకంగా దరఖాస్తు చేసుకున్నారు? శాటిలైట్ ద్వారా సర్వేలు జరుగుతూ ఉన్నాయి. అది కూడా తెలంగాణ ఇండియాలో ఉన్నటువంటి సాంకేతిక నిపుణులు కాదట శాటిలైట్ సర్వే చేసేది, జర్మనీ నుంచి వచ్చిండ్రట. జర్మనీ నుంచి వచ్చినటువంటి నిపుణులు ఏ రకంగా సర్వే చేస్తూ ఉన్నారు, ఏం కథ ఏం లెక్క అనేది మన TELANGANA SAYANNA అదే చేతి గుర్తు సర్పంచ్ ఇప్పుడు చెప్పనీకి వచ్చిండు. ఏం కథ ఏం లెక్క అనే విషయాన్ని రైతులారా మీరు ఈ వీడియోను లాస్ట్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో ప్రతి గులుపులల్లో షేర్ చేయాలి. ఎందుకంటే గిసొంటి లప్పుడు సర్పంచ్లు మేము నిన్ను కాదన్న గిటు గిటు లప్పుడు సర్పంచులు ఉంటే ఎట్లా అవుతుంది ఊరు? సర్పంచే గిట్లుంటే మరి ఎమ్మెల్యేలు ఏ విధంగా ఉండాలి అనేది కూడా మనకు అర్థం కావాలి. కాబట్టి అన్న సర్పంచ్ గారికి అన్న welcome to మన స్టూడియో వచ్చిన దానికి.
Thank you అన్న, నన్ను ఆహ్వానించాను.
కాలరా ఇంతకుముందు బైక్ మీద వస్తారు, ఇప్పుడు కాలరా కదా.
ఎస్ తీసు,
గెలిచిదాకా ఒక లెక్క, గెలిచిన తర్వాత అంతా మాయ అన్నట్టు.
అంతే కదా మరి. ఉత్త గెలవలేదన్న, ఖర్చు పెట్టి గెలిచినాం.
ఇవాళ అవు వ్యాపారమే, మీకు వ్యాపారం అయిపోయింది. ఎందుకంటే విద్య వైద్యం అదో వ్యాపారం అంటే
వట్టి వేస్తలేదన్న ఓట్లు మరి.
రాజకీయం కూడా వ్యాపారమే. ఆవు తీన్మార్ మల్లన్న అన్నట్టు ఇది బగ్గ వైరల్ అవుతుంది. ఓట్లు వేసేటందుకు Congress party, TRS party, BJP ఇంకా ఓళ్ళని అత్తా ఉంటే పబ్లిక్ 4 పార్టీల దగ్గర పైసలు తీసుకుంటారట. అరే ఇప్పుడే కాంగ్రెస్ వాళ్ళు వచ్చిపోయారు కదా, వాళ్ళు ఇచ్చారంటే లేలే వాళ్ళ దగ్గర మేము ఏం తీసుకోలే, గాలు మాకెందుకే, మాకు మీరే కావాలి కథం. ఆయన దగ్గర దొబ్బి ఆల్రెడీ, మళ్ళా వీళ్ళ దగ్గర దొబ్బాలి.
ఇచ్చినా తీసుకోలేదు అన్న అంటారు.
వీళ్ళ దగ్గర దొబ్బినాక మళ్ళీ బీజేపీ వచ్చే, బీజేపీ వాళ్ళు వచ్చారు. అరే ఇప్పుడే టీఆర్ఎస్ వాళ్ళు వచ్చిపోయారు కదా, ఏమైనా తీసుకుర్రా ఎట్లా? ఏ గా టీఆర్ఎస్ వాళ్ళ దగ్గర వాళ్ళు తీసుకుంటారే, మాకు బీజేపీ కావాలి, మోడీ అంటే ఇష్టం, మోడీకే మేము ఓటేస్తాం. మళ్ళీ ఈడ బీజేపీ వాళ్ళ దగ్గర దిగి ఒరే నాయన అంటే అందరి దగ్గర దొబ్బే వరకల్లా కాంపిటీషన్ పెరిగిపోయి ఎవరైతే సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీలు కానీ గెలిచిన వాళ్ళు కుంభాల కుంభాలు ఖర్చు పెట్టినప్పుడు కోటల కోటలు దండగా తింటారు. అది మనం మార్చుకోవాలని ఆయన. ఇగో ఇప్పుడు ఈ రైతు భరోసా ఇయ్యమంటే మరి అందుకనే జర్మనీ నుంచి మేము వాళ్ళని తెప్పిస్తా ఉన్నాము, ఇప్పుడు వీళ్ళని తెప్పిస్తా ఉన్నాము అని మాట్లాడుతూ ఉన్నాడు. దరఖాస్తు ప్రక్రియ రైతు భరోసా ఆన్లైన్లో సులభంగా పూర్తిగా చేయండి. ఎప్పుడు దరఖాస్తు చేయాలి, ఎవరి కోసం దరఖాస్తు చేసుకోవాలి?
ఆల్రెడీ జూన్ జూలై మాసంలో దరఖాస్తు చేసుకుంటామా? మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఇదేమన్నా నేను ఎప్పుడో తెచ్చింది కాదు నాయన, ఇప్పుడు తెచ్చింది, ఈ 20వ తారీఖు వచ్చింది. రైతు భరోసా దరఖాస్తు డిజిటల్ విధానాలతో మరింత సరళమైనది. అధికారిక ఫోన్ల ద్వారా ఇగో రైతు భరోసా తెలంగాణ గవర్నమెంట్ .com ద్వారా జరుగుతున్నటువంటి దశలట. ఎవరి కోసం ఈ దశలు? మొదటి ఫోల్డర్ తెచ్చి న్యూ రిజిస్ట్రేషన్ క్లిక్ చేసి ఇదంతా ఆన్లైన్లో చేసుకునేది మనకు అర్థం కాదు. ఇక్కడ అప్లై ఫర్ రిజిస్ట్రేషన్ చేసి వ్యక్తిగత వివరాలు, మీ పేరు, భూమి సర్వే నంబరు, ఆదాయము, కుటుంబ సభ్యులు భర్తీ చేయాలి. తర్వాత నాలుగోది ఆధారు, పట్టా, అద్దె ఒప్పందం అంటే రైతు కూలీల గురించి అద్దె ఒప్పందం ఏమైనా ఉంటే, ఇది మన కౌలు రైతుల గురించి, సారీ అద్దె ఒప్పందం అంటే కౌలు రైతులు. ఆదాయ ధృవీకరణము, PDF 200 KB కంటే తక్కువ ఉండాలి. అప్లోడ్ అంటే PDF photo 200 కేబీలు అంటే ఎంబీలు కూడా కేబీలా తక్కువ ఉంటే ఫోటో అనేది అప్లోడ్ అవుతుందట అది. ఇక ఐదవది ఫారం సమర్పించిన తర్వాత నుంచి 10 నుంచి 50 రూపాయలు ఫీజు అవుతుంది. యూపీఐసి ద్వారా చెల్లించండి. అట్నే యూపీఎస్ అంటే మన ఫోన్పే ద్వారా చెల్లించండి. తర్వాత అప్లికేషన్ ఐడి పొందండి. అది 15 నుంచి 30 రోజుల్లో అధికారులు వెరిఫికేషన్ చేసి మన ఫోన్కు SMS వస్తుందట, అలర్ట్గా ఉండాలని. ఎందుకోసం నాయన ఈ కథ అంట అంటే ఇగో ఆన్లైన్గా గ్రామ పంచాయతీలు లేదా ఆర్బీకేల్లో ఫారంలు లభిస్తాయి. 2025 90% దరఖాస్తులు ఆన్లైన్లో పూర్తయినాయి. ఇది రైతులకు సమయం. చూద్దాం ఇంకా ఏమంటా ఉన్నారు. ఎందుకోసం మరి ఇదంతా కథ? అర్హతలు, వీరు ప్రయోజనాలు పొందగలరు. రైతు భరోసా ప్రయోజనాలు పథకం నిజమైన వ్యవసాయదారులకు మాత్రమే అందేలా స్పష్టమైన నిబంధనలు ఉన్నాయి. ముఖ్యంగా అర్హతలు: తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి, చిన్న లేదా మధ్య రైతు అంటే 5 ఎకరాల అంటే తక్కువ భూమి ఉండాలి.
ఎస్,
అంటే గెలవక ముందు ఏం బికబోయిరాయా మీరు? నిజంగా మీరు చిల్లింగ్ పెట్టే మీ యొక్క అంటే మైండ్ సెట్ ఉంటే ఇదే పెట్టుడు 2023లో మీరు గెలిచిన తర్వాత పెట్టాలి కదా. యాడోడాడా చెల్రు కుంటలు కబ్జాలు చేసుకొని రైతు భరోసా పేరు మీద దండులు దండులు కుప్పలు దుమ్ముకొని ఆ బిఎండబ్ల్యూలు, రేంజ్ రోవర్లు, ఈ కార్లు, ఆ కార్లు, ఫామ్ హౌజులు, ప్లాట్లు ఉన్న తర్వాత ఇప్పుడు నిజంగా 5 ఎకరాలకు వరకే లిమిట్ పెట్టబోతామన్నంటే ఇదొక నాటకం మళ్ళా. ఏమంటావన్నా?
నాటకమే కదా, నాటకం ఏం లేదన్నా, ఒరిజినల్ చేయబోతున్నాం.
మరి ఎట్లా ఏం చేస్తావు నువ్వు?
5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న వాళ్ళకే రైతు బంధు,
రైతు బందా, రైతు భరోసానా?
రైతు భరోసా ఇవ్వబోతున్నాం.
ఈ గోడలు దుంకే నాయకులకు ఏ
రైతు భరోసానే, రైతు భరోసా ఇవ్వబోతున్నాము.
అదా
అన్నీ కూడా చిన్న సన్న కారు రైతులకే లబ్ధి పొందాలి.
అదే అదే అదే.
వందల కొద్ది ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకు మా ప్రభుత్వం ఇయ్యది. అందుకే ఇది మొదలుపెట్టినాం. ఇంకా చూడు మస్తునే చేసేటి మేము చేసేటి.
ఇగో మీరు ఇచ్చే ముందుగాల తెలంగాణ రాష్ట్ర స్థిర నివాసి అయి ఉండాలి.
ఎస్
ఎవడన్నా గిల్ల అప్పుడు క్వశ్చన్ ఎత్తాడా? తెలంగాణ నివాసి రాష్ట్ర నివాసి లేనిది నువ్వు ఎట్లా రైతు భరోసా ఎత్తావు? ఎందుకు అంటావా ముచ్చటిచ్చుడు అంటే టైంపాస్ కోసం. సరే, తెలంగాణ రాష్ట్ర స్థిర నివాసి ఉండాలి. చిన్న లేదా మధ్య వ్యవస్థ రైతుకు 5 ఎకరాలకు తక్కువ భూమి లేదా కుల్వార్డర్ అంటే అద్దె ఒప్పందం కౌలు రైతులకు అట్లనే 5 ఎకరాలు ఉన్నోళ్లకు మామూలు రైతులకే రైతు భరోసా ఈ యాసంగి సీజను.
ఎస్ ఇస్తాం.
ఇంకా మనకి మన యొక్క ఆదాయం చూడరు ఎట్లా అంటా ఉన్నారు. కుటుంబ వార్షిక ఆదాయము 2,50,000 వరకు తక్కువ ఉండాలి. సంవత్సరానికి 2,50,000 కంటే తక్కువ ఉన్న వాళ్ళకే రైతు భరోసా ఇస్తారట. నన్ను ఏడదంటారు, నన్నేది అనాలి, ఎందుకంటే నేనే కదా ఇప్పుడు ఈడ దీని గురించి చెప్పేది. మరి ఇదే 2023లో ఇల్లు ఎప్పుడైతే మనకు రేవంత్ రెడ్డి ఏమన్నాడు, ఈ ముచ్చట మీకు వినిపిస్తాను కదా ఒక వీడియోలో, ఇప్పుడు వినిపిస్తా ఊరి.
అది కాదన్నా ఇటును ఇక్కడ ఇదే నువ్వు పుట్టగా నడిచినావా?
ఏంది అది, ఇది ఏందే పుట్టంగా నడవేమే, అదే అట్లే మాట్లాడతారే.
మరి ఎట్లా మాట్లాడతావా? ఇప్పుడు అన్నీ ఒకటి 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 సాపు చేసుకొస్తున్నాం.
ఏం సాపు చేసుకొస్తున్నావు?
ఇప్పుడు అరే ప్రతిదయా లబ్ధి చెందాల్సినటువంటి వాళ్ళే లబ్ధి చెందాలి.
గడ కనబడుతుంది నువ్వు సాపు చేసేది.
ఏ గుట్టనార్లకో
ఆగు ఆగు ఆగు,
పంటలకో ఉండలకో ఇది కాదే.
ఇగో అరే ఆగే,
నువ్వు ఏం పెట్టినా కదే అన్న మేము. అరే మాకు తెలియవా?
అరే ఈయనే
అరే తెలియవా మాకు తెలియవా? మళ్ళీ అట్లే మాట్లాడతారు.
ఏం తెలుసు నీకు? మీరు ఏం పెడుతున్నావు చెప్పు.
అరే అప్పుడు ఉన్నది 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 అన్నట్టుగా చేస్తున్నామా మేము. అప్పుడు చెప్పింది ఇప్పుడు చేస్తున్నాం. ఇంకా చూడవా, ఇంకా చాలా ఉన్నాయి. నీకు మొన్న కూడా చెప్పినా ఒక 5-6 పథకాలు ఉన్నాయి.
అరే ఈయన
పెడితే ఇక ప్రపంచంలో ఎక్కడ లేని తెలంగాణలో ఇస్తున్నాను ఈ పేరు వస్తుంది మాకు. కొద్దిగా ఆగవా, నువ్వు ఎందుకు ఆగమంటావు?
అట్లా కాదు, నీకు భయం ఏంది?
అరే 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 ఏం బావా?
దొంగకే భయం ఎక్కువ, దొంగకే నోరెక్కువ అన్నట్టు నీకే భయం ఏంది?
అరే కాదు వందల కొద్ది నీ మాట ఎట్లుంది ఇప్పుడు? వందల కొద్ది ఎకరాల వాళ్ళకి ఏమంటావా రైతు భరోసా?
ఇన్ని రోజులు కూడా ఏం చేసారు? గదే చేసింది.
అరే అంటే అప్పుడు సమయం లేదా?
అరే ఆగే ఇది కదా,
అరే అప్పుడు టైం లేదా? అరే అప్పుడు టైం లేదు అప్పుడు.
ఈయన ఇట్నే వరతా ఉంటాడు కానీ
అరే ఏం పెడతావా అదందరికి వెళ్తే?
అరే ఇగో ఇలా ఇప్పుడు గుద్దకిందికి ఓన్లీ సర్పంచ్ కుర్చీకి వచ్చినందుకే నీకు గింత ఉంటే లేకపోతే ఎట్లాగా నువ్వు ఆగు.
అరే నాకు తెలియదా? అరే నువ్వేందా నువ్వు చెప్పేది? అది కాదు,
మరి ఇదే కుటుంబ ఆదాయము 2,50,000 రైతు భరోసాని మీ మేనిఫెస్టోలో ఎందుకు ప్రకటించలేదు? ఇప్పుడు ఎందుకు ఇస్తా ఉన్నావు అంటే తిట్టపోర ముడకొడు కానీ తెలంగాణ రైతులందరికీ ఎగదొబ్బ నీకు కాదా?
ఎగదబరి కాదా, వర్జంగా రైతు అయితే ఎవరున్నారో వాళ్ళకే రైతు భరోసా చెందాలి. కోట్ల కోట్లు దొంగలు, కోట్ల కోట్లు ఉన్న వాళ్ళకి మేము ఏమయ్యా?
మెల్ల అబ్బా ఇగో
అరే ఎందుకు అదంతా? ఇప్పుడు ఈ చిన్న సన్నకారు రైతులకి వీళ్ళ లబ్ధి ఉందన్న.
సత్యపూసకు
అరే అట్లీస్ట్ అట్లా మాట్లాడతారు మీరే, ఇట్లుంటే అట్లా మాట్లాడతారు. ఎందుకు మీరు?
సత్యపూసకు నిత్య ముగ్గురు, ఇట్లాంటి సత్యపూసలు చెప్తా ఉంటారు, మళ్ళీ నిత్య ముగ్గురు పోతా ఉంటారు అన్నట్టు.
అదేం లేదు, లే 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 లే.
ఏం లే లే ఇగో
అది మా పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు,
గిద గిది చూడని కదా, భూమి ధరణి ఫోల్డర్ రిజిస్ట్రేషన్ అయి ఉండాలి.
వందల కొద్ది ఎకరాల మేము ఇయ్యం. ఎస్,
ఆర్డిఎఫ్ఆర్ రఫ్ 5 రిజెక్షన్ లేదా డి పట్టా భూములు కవర్ అవుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు, పింఛనీలు మానసికంగా అంటే 10,000 పైబడి వాళ్ళు, అలాగే ఆదాయ పన్ను తీసుకుంటోళ్ళు, చెల్లింపు వారు అర్హులు కారు. నిజంగా నేను అడుగుతా ఉన్నా ఇవాళ అయ్యా, గవర్నమెంట్ ఉద్యోగులకు కానీ పింఛనీలకు కానీ మానసికంగా ఉన్నటువంటి వీళ్ళకు 10,000 పెట్టుబడి ఆదాయ పన్ను కట్టిన వాళ్ళకు ఓలకు కూడా రైతు భరోసా వత్తలేదా? ఇప్పుడు అన్నమాట సత్యం కదా. సత్య పూసకు నిత్య ముగ్గురు ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, కింది స్థాయి మండల స్థాయి వర్గాల వారికి, జిల్లా స్థాయి వర్గాల వారికి, అంటే అందులో కొంతమంది ఇదే మన రాజ్యాంగంలో పదవులలో ఎంపీపీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీపీ కావచ్చు, అదంతేందుకు సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, కేసీఆర్ మాజీ సీఎం కేసీఆర్ కావచ్చు, వీళ్ళందరూ దొక్కపోతలేరా రైతు భరోసా?
ఇప్పుడు జరిగింది ఇడిసబెట్టవా ఈడికెళ్ళి ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. మా ప్రజాపాలన ప్రభుత్వం.
అగో
ఇప్పుడు నువ్వు చూడు, అరే నువ్వు చూడువా, ఒక 6 నెలలు ఆగు, ఒక 6 నెలలు ఆగువా, నువ్వు ఏం చేస్తావు?
ఏంది చూసి చూస్తున్నామే, చూసి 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 ఏముందా 6 నెలలు ఆగితే ఏం చెప్తారు?
అరే అట్లా ఎల్లగొట్టు కాదు, ఒరిజినల్గా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే రైతు భరోసా.
తెలంగాణలోకి వెళ్ళగొడతారు. మరి ఇంకేం చెప్తారు ఇక నువ్వు?
10 ఎకరాల లోపల ఉన్న వాళ్ళకే రైతు భరోసా న్యాయంగా అందిస్తాము తెలుసా. కోట్ల కొద్ది ఉన్నోళ్ళకు, వందల కొద్ది ఎకరాలు ఉన్నోళ్ళకు వాళ్ళకి డబ్బులు ఇయ్యము. అందుకే కదా మేము మొదలుపెట్టినాం ఇప్పుడు శాటిలైట్ అది అంత ఎంక్వైరీ ఏం నడుస్తుంది ఏందా ఈ ఉండి మాట్లాడు కాదు, తెలుసుకోనాయా ముందు.
అవునే ఇప్పుడు దొడ్డుగా ఓల బిడ్డే కాకి పిల్ల కాకి ముద్దు.
అది కాదు, అరే కాకి పిల్ల కాకి ముద్దు కాదా, నువ్వు ఎంటర్ ఏదైనా మీ పార్టీ లేపటికే మీదోటి మందితోటి మీరు మాట్లాడుకోను.
నువ్వు చెప్పు, ఇన్నిగానం పూర్తిగా కాదు, గది కాదే.
అదే కాదు, మా పార్టీ కావచ్చు, మంది మా పార్టీలు ఉన్న వాళ్ళకి కూడా వందల కొద్ది ఎకరాల వాళ్ళకి వెయ్యము.
నేను ఏమన్నా
అది మా పార్టీ కావచ్చు, మంది పార్టీ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు.
ఈ మధ్య లొల్లెక్కైంది.
ఒరిజినల్గా 10 ఎకరాలు, 10 ఎకరాలు, అరే 10 ఎకరాలు ఉన్న వాళ్ళకే అది కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్ వగేరా వగేరా అది చూడం మేము.
ఎందుకు లొల్లెక్కైందంటే
అక్కడ ఒరిజినల్గా 10 ఎకరాలు ఉందా అనిల్ అన్నకు, 100 ఎకరాలు ఉందా, 100 ఎకరాలు ఉందనుకో అనిల్ అన్నకు బంధు, 10 ఎకరాలే ఉందనుకో ఎస్ అరువుడే. అక్కడ పార్టీలు చూడం.
ఇక్కడ తెలంగాణ
రైతు, అరే ఒక రైతు కదా మీరు తర్వాత ఒక రైతుకు అరే ఎందుకైనా ఉన్న వాళ్ళకు మేలు చేయొద్దు, లేని వాళ్ళకు మేలు చేయాలంటే మా ప్రజాపాలన ప్రభుత్వం కంకణం కట్టుకుని ముందుకు వస్తుంది. అరే మళ్ళీ ఎందుకు ఇట్లా
మనిషికి ఛాన్స్ ఇక గిరిజుడు గుదకిందికి సర్పంచ్ సీట్ రాగానే అది కాంగ్రెస్ పార్టీలకు పోయినావు, కాంగ్రెస్ పార్టీలో సర్పంచ్ సీట్ రాగానే లవలడ కాదు, నువ్వు వరినావా నాకు ఛాన్స్ ఇవ్వాలి.
చెప్పు అన్న. సరే
నువ్వు ఇప్పుడు ఇవందాక నేను ఏం చెప్పబోతా ఉన్నా, ఇప్పుడు తెలంగాణ ఇప్పుడు శాటిలైట్ సర్వే చేస్తుర్రు.
చెప్పే
నిన్న మొన్న తుమ్మల నాగేశ్వర ఏం అప్డేట్ ఇచ్చిండు? జర్మనీలా ఒక సంస్థ ఏది శాటిలైట్ సంస్థను రూపొందించి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ శాటిలైట్ సర్వే చేస్తారట. అది నా తెలంగాణలో అంతగానం చదువుకున్న పిల్లగాళ్ళు లేరా? సరే తెలంగాణ లేరు అనుకుందాము, భారతదేశంలోనే ఇంత నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళు లేరా?
జర్మనీ కొయ్యి నువ్వు ఆ సంస్థను తీసుకొస్తే జర్మనీలోకి ఏమెరక? ఏ రకంగా సర్వే చేయాలో వాళ్ళకి ఏమెరక? శాటిలైట్ గురించి మన భారతీయ నిపుణుల కంటే గొప్పోళ్ళు జర్మనీలో ఉన్నారని నువ్వు లపుటుగాలను తీసుకొచ్చి మళ్ళీ 100-200 కోట్లు ఖర్చు చేసి అటు ఇటు అనవరకల్లా ఈ యాసంగి పొలాలు కోత కత్తే అక్కడోడు అటు పోతాడు, ఇక్కడోడు ఇటు పోతాడు, తెల్ల బట్టలు తెల్లగా అవుతారు, వీళ్ళ బ్యాంక్ ఖాతాలు నిండిపోతే బ్రెంచ్ కార్లు గుద్ద కిందకి వస్తాయి. గెలిచిన సర్పంచులు నిండా దోసుకొని కావాల్సిన ఎంపీడీసీలు జడ్పీలు గెలిపించుకొని మున్సిపాలిటీ కార్మికులు గెలిపించుకొని అవరిదాకా కాలయాపన చేసి మనకు మంచిగా నూనె తైలము వెన్నె అంతా మంచిగా రాసి బట్టతల వేసి ఇడిసబెట్టే అంటే బేకారుగా వీళ్ళు మీరు కాబట్టి బాగా గమనించుకోవాలి మాట మాట్లాడేటప్పుడు.
అదేం కాదే.
ఇవాళ నీకు మొట్టమొదటి ఎందుకు యారు కాదు 2,50,000 లోపల ఆదాయం ఉన్నోళ్ళకే రైతు భరోసా అని, అది రాదు. ఇగో ప్రధానంగా చిన్న రైతులకు 5 ఎకరాల వరకు తక్కువ ఉన్న భూమి వారికి, మధ్యస్థ రైతు మరియు భూమి అద్దె తీసుకున్న వాళ్ళ కంటే వాళ్ళు కౌలు రైతులు, ఇట్లా కల్వర్దులకు దృష్టి మొత్తము 12,000 సహాయంతో పాటు అదనపు ప్రయోజనాలు కూడా పొందుతారు. మొదటి ఇదేంది పొదుపు రుణాలు 1,00,000 రూపాయల వరకు కూడా ఇవ్వబోతా ఉన్నట.
ఎస్ మరి
అట్లే రైతు రుణాలు ఇవి పంటల పైన పెట్టినవి సులభం చేస్తాయని చెప్తా ఉన్నారు. పంట బీమా వర్షాకాలము అలాగే అర్ధ లోపాలకు కీటకాలు వంటి రిస్కులు పూర్తి కవరేజ్, ఇది రైతుల ఆర్థిక నష్టాలను తగ్గిస్తుంది. ఏడదన్నించుకోవాలి నేను? ఆనాకాలము మొదురు తుఫాన్ తోటో ఉదురు తుఫాన్ తోటో 12 జిల్లాలల్లా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేని భారీ వర్షాలతోటి ముదురు తుఫాన్ తీసుకపోతే మరి ఆనాడు ఈ పంట బీమా ఎటు పోయింది? ఆనాడు అకాల వర్షాలకు కానీ సంబంధించి లోపాలకు కానీ ఎవిటికైనా పంటలకు కవరేజ్ అవుతుంది ఈ బీమా అని చెప్పినట్టు రైతుల ఆర్థిక నష్టాలు తగ్గిస్తూ ఉన్నది. ఎకరానికి 10,000 రూపాయలు అని చెప్పినటువంటి ఈ తుమ్మల నాగేశ్వరు వ్యవసాయ మినిస్టరు, ఆర్థిక శాఖ మంత్రి పొంగులేటి, సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి బట్టి ఆడిపోయారా మీరు అందరు? మరి ఇవాళ ఇవన్నీ నాటకాలు బుట్టకాలు మాట్లాడుతూ ఉన్నారు.
ఇటునే అన్న బీమా కట్టుకున్న వాళ్ళకే ఇస్తారు. బీమా కట్టిన వాళ్ళకి ఏంటి, రైతు అనేది పంటకు ఒక బీమా ఉంటుంది.
బీమా వాళ్ళు కట్టాలి, ఎప్పుడు కట్టాలి మాకు తెలియదు, మరి మేము రైతులం కాము.
పంట కారు అనవే అరే నువ్వు అట్లా రైతు పంట బీమా అనేది ఒకటి ఉంటుంది, గవర్నమెంట్ కట్టుకుంటుంది, దాన్ని కట్టాల.
ఎట్లుంటుంది? ఓకే, ఆ గవర్నమెంట్ ఇప్పుడు ఏమన్నావు, ఇంతకుముందు మనం కట్టుకోవాలన్నావు, ఇప్పుడు గవర్నమెంట్ కట్టుకుంటుంది అంటున్నావు.
మనం రైతు కట్టానే, రైతు ఏం చేయాలంటే పంట బీమా అనేది కట్టుకోవాలి మనం ఎప్పటికి రెగ్యులర్గా కట్టుకుంటే నష్టపోయిన దానికి ప్రభుత్వం నీకు ఇచ్చేస్తుంది.
ఓలు
అది లెక్క అన్ని మాట్లాడు కాదు, కొద్దిగా తెలుసుకోండి. ఎడుగుడుగా ప్రభుత్వం ప్రతిదానికి ప్రభుత్వం మీద రుద్దుతామంటే ఎట్లనే అది ఆలోచన చేయాలి. ఏం చేస్తుంది ప్రభుత్వం, ఏం చేయబోతుంది, ఏం చేసింది అనేది ఆలోచన చేయాలి. ఎట్లా నువ్వు మాట్లాడితే అరే వందల ఎకరాల ఉన్న వాళ్ళకి ఇస్తేనేమో అట్లా మొత్తుకుంటారు.
అదే అదే అదే.
ఇప్పుడు 10 ఎకరాల నుంచి లోపలికే గుంట వరకు ఉన్న వాళ్ళకి కూడా, ఒక గుంట ఉన్న వాళ్ళకి కూడా ఇస్తాం. 10 ఎకరాల నుంచి ఇటే గుంట నుంచి 10 ఎకరాల వరకు లిమిట్ ఇస్తామంటే ఇట్లా మొదలు పెట్టబట్టి
గవర్నమెంట్ నువ్వు అయింది మన పాంసార్ నోటు లేకపోతే మనకు లాయర్ నోటీస్ కొట్టిస్తాద్దామా?
కొట్టించరు కాదు. మేము పని చేసినాకనే చెప్తామే మేము.
అగో మరి ఎట్లా నువ్వు మాట్లాడగన కాదు, మీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి అప్డేట్లు, మీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు ఈడ పట్టాను ఉన్నాయి.
అరే నడుస్తూనే
వందల రెండేళ్లనే గిన్ని కట్టలు ఉన్నాయి.
ఇప్పుడు అదే అవునన్నా అదే చేయబోతున్నాం కదా.
ఏం చేస్తావే, ఏం చేస్తుంది మీ ప్రభుత్వం?
రైతులకు తెలంగాణలో రైతే రాజు, రైతులే.
మరి ఈ వీడియో అయినా కదా మరి చూసావా?
అరే ఆయా నువ్వు ఏమంటే ఫోన్ తీస్తావు, అది కాదా.
ఆ వీడియో పెట్టబోతా ఉంటే ఎందుకు అట్లా అంటున్నావు? నీకు ఎందుకు?
తెలంగాణలో రైతును రాజు చేస్తుంది ప్రభుత్వం, రైతే రాజు తెలుసా?
అవు రైతును బిచ్చగాని చేయలే ఈ రెండేళ్ళనే.
చెయ్యలేదు, చెయ్యదు కూడా, రాజు మాత్రం చేస్తుంది.
అవు ఇక తెలంగాణ ప్రజలారా, మూడు విషయాల మీద మీరు కామెంట్ చేయాలి. ఒకటి, రైతులకు వీళ్ళు ఇచ్చినటువంటి పంట బీమా అకాల వర్షాల లోపాలంగా ఏదైనా కవరేజ్ చేస్తుంది అన్న చెప్తా ఉండు, రైతులే చేసుకోవాలా బీమా. నేను చెప్తా ఉన్నా ప్రభుత్వం చేస్తుంది. వాస్తవానికి ఎన్ని లక్షల ఎకరాలు పంట చేసిర్రు, దానికి ప్రభుత్వం బీమా చేయాలి. మరి ప్రభుత్వం బీమా చేస్తుందా, రైతులు బీమా చేస్తారా? మీకు ఏది ఎరుకుంటే గది కామెంట్ చేయండి. రెండోది యూరియా. ఇంతకుముందు ఆనాకాలం యూరియా కోతం తన్నిండ్రు, గుద్దిండ్రు, పోలీసులతో ఏడబడితే కాడ గుదిపించి నొత్తం దీపుల దెబ్బ తాకింది ఓని చెప్పుకోవాలి. కానీ అది అట్లయిపోయిందంటే ఇప్పుడు యూరియా యాప్ పెట్టిరు. తన్నవై తగ్గించుకున్నట్టుగా అగ్గిపెట్ట పోను ఉన్న వాళ్ళు బొగ్గు చేసుకోకుండా ఉంటే వాళ్ళు బ్లాక్లు పోయి 500 కొంటా ఉన్నారు. ఇది రెండో దెబ్బ. ఇప్పటికీ కూడా తెలంగాణ రైతులకు రైతు భరోసా అయ్యు రేవంతులు అంటే శాటిలైట్ సర్వే ఈ పోటు వాళ్ళు ఆ పోటు వాళ్ళు అనుకుంటే సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయినాయి, ఎంపీడీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు అయిపోవాలి. అంటే రైతులందరూ సగానికి సగము వడ్డీ వ్యాపారుల దగ్గర తెచ్చుకొని ఉన్నాయని అమ్ముకోవాలి. ఇది ఇట్లుంటే లాస్ట్ ముచ్చట, గిట్టుబాటు ధర కావాలని ఆయన అంటే సన్నబట్లే నీకు బోనస్ ఇస్తా అంటాడు. బోనస్ కూడా ఇవ ఏడ పొక్కలు పెట్టినావు కానీ సన్నబట్ల కాదు కదా, ఉన్న వాటిలో కూడా రేటు దించేస్తుండు. ఇగో ఈ రకంగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వం తరఫున ఇటువంటి లట్టుపట్టు సర్పంచ్ లట్టి లడా లడా లడమని ఉర్రుతూనే ఉంటారు.
ఉన్నది చెప్తే ఎవరు అనిపిస్తుంది.
ఇంకా తర్వాత ఎంపీడీసీలు, జెడ్పీడీసీలు, ఎంపీపీలు వీళ్ళ కళ్ళేడు ఉంటాయి, వెనుకకుంటాయి కావచ్చు, ముంగడుకో వెనుకకుంటాయి. అరే నాయనా, ఎన్నడున్నా కానీ మీ పదవి అయిపోయిన తర్వాత మళ్ళా మందిలకు రావాల్సిందే. కాబట్టి తెలంగాణ ప్రభుత్వము ఖచ్చితంగా కళ్ళు తెరిచి ఆకాశంలో నుంచి చూస్తే భూమి పచ్చగానే కనబడుతుంది నాయన, నేల మీదకి వచ్చి నడిచి చూడు రేవంతులు.
ఇవి చూడే మా ప్రభుత్వం ఏమేం చేస్తుందో. ఇంకా ఇవి చూడు, డ్రోన్ స్ప్రే ఇగో డ్రోన్ స్ప్రే, మైక్రో ఇరిగేషన్ సబ్సిడీలు, మార్కెటింగ్ సాయం, ఇవి చెప్పవాయా?
అద్దద్దద్దు
ఇవి పంటల లాభాలను పెంచుతాయి.
అవి ఎవరు కొనియాలి?
అరే సబ్సిడీ కింద ప్రభుత్వం ఇస్తుందా?
సబ్సిడీ ఎవరికి? బీసీ, ఎస్టీ, మైనార్టీ ఓలకి ఇస్తా ఉన్నావు సబ్సిడీ, ఆడిస్తా ఉన్నావు? పోదాం ఇప్పుడు మండల స్థాయి వ్యవసాయ అధికారి దగ్గర పోదామా?
అందరికి ఇస్తున్నాం, అందరికి ఇస్తున్నామే.
ఇది ఆన్లైన్లో ఉందా? అవన్నీ బూటకం, అందుకనే బూటకాలు కాబట్టి వాటి గురించి నేను మాట్లాడలే, అన్ని బూటకాలే.
అసలు బూటకాలు ఎందుకదే అన్న? అరే బూటకాలు అంటావు నువ్వు.
రైతు భరోసా కేంద్రాలు, ఆర్బీకేఎస్ గ్రామాల్లో క్షేత్రగీత సేవల కేంద్రాలు, ఇక్కడ రైతులు ఉచిత సలహాలు, ఎరువులు జాబితాలను పొందవచ్చు. ఏడ పోదాం ఇప్పుడు? ఆర్బీకేఎస్ అంటే మన అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి పోయి అడుగుదామా? రైతు భరోసా సంబంధించి కావచ్చు, ఇంకా దేనికైనా సంబంధించి కావచ్చు, పోయి అడుగుదామా?
అన్ని ఇస్తుంది ప్రభుత్వం. అడుగుదామా అని అపోజిట్ మాట్లాడగలను కాదు, తెలుసుకోండి ఎట్లా సబ్సిడీకి.
ఏమిస్తుంది మరి? ఈ వీడియో పెట్టలేయా నువ్వు?
అరే ఏందిరా వీడియో చెప్పిందే 10 మాటలు చెప్తారు ఎట్లుండదా?
<laughs> చూడు, ప్రతి ఒక్కరు ఇంతే, ఉన్నదాన్ని పక్క పెడదాము.
అరే
మీ రేవంత్ రెడ్డి అన్నదే ఏమన్నాడు?
అరే జరిగిపోయి అన్నా
రైతు భరోసా కేసీఆర్ను గెలిపిస్తే 10,000, నన్ను గెలిపిస్తే 15,000. ఓన్ ముక్కులో పెట్టినవరా నువ్వు 15,000 అని అడగపోతే నేను అడుగుతా, పబ్లిక్ అడుగుతుర్రు, రైతులు అడుగుతుర్రు.
ఇస్తాం ఇస్తామే ఇస్తాం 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 విడతల వరకు ఇస్తాం. ఎందుకు ఆగమవుతావు నువ్వు?
పెన్షన్లు పెంచమంటే 500 పెంచుతాం, 1000 రూపాయలు పెంచుతాం. నన్ను గెలిపిస్తేనేమో 4,000. ఈ గట్ల కాదు, ఇంకా మళ్ళీ వీళ్ళు మాట్లాడే మాటలు, ఈ నెల తీసుకుంటే 2,000, నన్ను గెలిపించినాక కాంగ్రెస్ తరపున మీరు గెలిపించి తీసుకుంటే 4,000 రూపాయలు పింఛని అని జబ్బలు గుద్దుకున్నామన్నాడు ప్రచార రథం మీద. ఇటువంటి అందరు కలిసి. మరి ఇలా ఎటువైనాయి 4,000 ఎటువైనాయి, 2,000 ఎటువైనాయి, 6,000 ఎటువైనాయి, ఏ మూసీలాలు కలిపినావు అని అడగరా పబ్లిక్?
అడుగుతారు పబ్లిక్, అడుగుతారు కానీ ప్రభుత్వం చేస్తుంది, ఖచ్చితంగా చేస్తుంది.
చేస్తుంది. ఇలా నాకు ఆకలి అవుతుంది అనుకో, నా కడుపు బాధ నీకు ఏం తెలుస్తుంది? కడుపు నిండా తిన్నోనికి నిద్ర వస్తుంది, ఆకలి అయినోనికి ఆవేశం ఉంటుంది. కాబట్టి కడుపు నిండా తినచ్చు నువ్వు.
లే ప్రజల ఆకలేందో ప్రభుత్వం తెలుసుకుంటుంది ఎప్పటికప్పుడు చేస్తుంది.
ప్రజలారా, మూడే మూడు విషయాల మీద ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాల మీద కామెంట్ చేయరి. ఈ ఛానల్లో ఇట్లనే సర్పంచ్ అయితే ఎవరైతే ఉన్న నిజం కాకపోయించనీకి. కాబట్టి ఇటువంటి విషయాల మీద అన్న కూడా మన ఛానల్కి అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు. ఆ తరపునే సమాజానికి ఏం తెలవాలో, ఎందుకంటే కొంతమందితో టచ్లో ఉన్నటువంటి మేధావి కాబట్టి ఇక రమ్మనాలు తప్పుతుందా? ఎంత ఏమైనా కానీ అధికార పార్టీ కాబట్టి ఇక సంఖ నాకాల్సింది. ఇంకా 3 ఏళ్ళు మన జీవితాలు ఇట్లనే సంఖ నాకిపోవాలి. ఇప్పుడు మనం కదా ఒక ముచ్చట ముందుగా మాట్లాడుకున్నాం చూడు, నలుగురు వస్తే నలుగురు దగ్గర ఆమ్నుమా నాకినోళ్ళమైతే మన సిగ్గుచేలం యాడ్ ఉండాలి, పబ్లిక్ మారాల ముందుగల. ఏమన్నా ఇదైతే వాస్తవమైన ముచ్చట.
వాస్తవం. ఇప్పుడు
పబ్లిక్ మారి నిజాయితీ పరమైనటువంటి గవర్నమెంట్ను ఫస్ట్, నిజాయితీ పరమైన ఎమ్మెల్యేలను, నిజాయితీ పరమైనటువంటి లోకల్ నాయకులను ఎన్నుకున్నప్పుడు తప్పితే ఈ ఆడ మారుతుంది అన్న సమాజం మారాలంటే.
ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు 4 పార్టీలు చెప్పినట్టుగా 10 పార్టీలు కావచ్చు, 4 కావచ్చు. ఒకళ్ళు 500, 1000, 2000, 3000, 5000 ఇచ్చే 5000 ఇచ్చిన వాళ్ళకే వేస్తారు. ఇక ఎక్కువ ఇచ్చిన వాళ్ళకే వేస్తారు ఓటు.
అంటే అందరి దగ్గర తినుడే మళ్ళా.
అన్ని తింటారు. లాస్ట్కు అనిల్ అన్న 500 ఇచ్చిండు, సాయన్న 5000 ఇచ్చిండు, ఓటు నాకేస్తారు, అయిపోయారా?
కథం అయిపోయి. మరి ఇది తినకపోతే అయిపోతుందా? 500 ఇచ్చాం తినకపోతే ఆడు సపరేట్గా ఉంటాడు కదా. వీంది తింటారు, వాంది తింటారు, వానికి ఆశే వీనికి ఆశే, అందరి
అట్లా అయితే జనం ఇంకోటి ఏం చేయాలంటే, నీ నాయి అందరు డబ్బులు తీసుకోలే, ఒక్క రూపాయి కూడా పంచకుండా పోటీ చేస్తారు చూడు, అతనికే వేయాలి ఓట్లు.
గా రకంగా రావాలి మార్పు.
అప్పుడు దిమ్మ తిరిగి వాళ్ళకు బొమ్మ కనిపిస్తుంది. వాళ్ళు చెప్పినట్టు వింటారు, పని చేస్తారు. ఏం ఖర్చు పెట్టకుండా పోటీ చేసినటువంటి అభ్యర్థిని, అది సర్పంచ్ కావచ్చు, వార్డు మెంబర్, ఉప సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎవరైనా ఎమ్మెల్యే, ఎంపీ ఎవరైనా కావచ్చు, రూపాయి ఖర్చు పెట్టకుండా గెలిపించుకుంటే మనం చెప్పిన పని వింటారు వాళ్ళు.
అది
ఇట్లా పైసలు ఖర్చు పెట్టి గెలిచిన వాళ్ళు డబల్ వసూలు చేస్తారు మన మీద.
ఇప్పుడు మన అదే కదా అసలు చాలా అయిందా అంతే ఇక. Okay, thank you so much. ప్రజలారా, మీ అభిప్రాయాన్ని నిక్కజే కింద కామెడీలు కోరుకుంటా ఉన్నా. ప్రతి ఒక్క రైతన్నకు జై తెలంగాణ.
జై జై తెలంగాణ.